ఇంకా తెలుగు తమ్ముళ్ళు రెడీ అయిపోయారు. దాదాపుగా పొత్తుల లెక్కలు ఫైనల్ అయిపోయిన నేపథ్యంలో తాము త్యాగాలు చేయక తప్పదు అని చెప్పి డిసైడ్ అయిపోయారంట. చాలా చోట్ల తమకు తామే స్వచ్ఛందంగా ఇంకా బాబుగారి కోసం, బాబుగారు మీకోసం మీ ముఖం చూసి మేము ఇక్కడ ఈ సీటుని త్యాగం చేసేస్తున్నాం, మీరు ఈ సీట్ ఎలాగా Janasena కి ఇవ్వాలనుకుంటున్నారు ఇచ్చేసుకోండి అని చెప్పేస్తున్నారట. ఆ త్యాగాలు ఒక రకంగా సాక్రిఫైస్ చేయడానికి రెడీ అయిపోతున్నారు. ఎందుకంటే దాదాపుగా టీడీపీ Janasena మధ్య నలభై స్థానాలకు తగ్గకుండా పొత్తు కుదురుతుంది అని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఒక పక్క Chandrababu నాయుడు గారు ఇప్పటివరకు దాన్ని పాతికి తగ్గొడ్డని చూస్తున్నారు, ముప్పై తగ్గొడ్డని చూస్తున్నారు అనే ప్రచారాలు జరిగినా అదంతా ఏదో కంటి తుడుపు చర్య. తమ్ముళ్ళకి దృష్టిలో ఏంటంటే అమ్మో మా బాబు గారు గట్టి ప్రయత్నం చేస్తున్నారు, ఎంత తక్కువ ఇవ్వాలో అంత ట్రై చేస్తున్నారు, ఇంక కుదరని పక్షాన్ని నలభై ఇచ్చేస్తున్నారు అని అనుకోవడానికో మరి ఏంటో తెలియదు. కానీ ఏది ఏమైనా Pawan కళ్యాణ్ గారు ఈసారి మాత్రం ఖచ్చితంగా భీమవరం నుంచే పోటీ చేస్తారు అనే ఒక ప్రచారం అయితే జరుగుతుంది. ఆయన ఎక్కడ పోటీ చేసినా అక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా ఇప్పుడు అక్కడ భీమవరం అయితే రామాంజనేయులు ఉన్నారు, ఆయన ఖచ్చితంగా సాక్రిఫైస్ చేయాలి. లేదు తిరుపతిలో కూడా పోటీ చేస్తారని, అనంతపురంలో ఒక చోట పోటీ పోటీ చేస్తారని దాదాపుగా రెండు స్థానాల్లో అయితే ఆయన బరిలోకి దిగుతారు. అక్కడ ఖచ్చితంగా త్యాగం చేయాలి అనేది. ఈ నేపథ్యంలోనే మాజీ ఎమ్మెల్యే ప్రభాకర్ చౌదరి Pawan కళ్యాణ్ కనుక తన నియోజకవర్గం నుంచి పోటీ చేస్తే తను స్వచ్ఛందంగా స్వచ్ఛందంగా తప్పుకుంటా అని చెప్పి ప్రకటన చేసేశారట. ఎందుకంటే రాయలసీమలో Jagan హవాని ఎంతో కొంత తగ్గించడానికి Pawan కళ్యాణ్ అక్కడి నుంచి బరిలోకి దిగితే ఎంతో కొంత ఉపయోగపడుతుంది అనేది. అలాగే మిగిలిన చోట్ల కూడా ఇక తెనాలిలో ఎలాగ నాదెండ్ల మనోహర్కి ఇస్తారని, అలాగే విజయవాడ వెస్ట్, ఇలాగ కొన్ని కొన్ని స్థానాలు ఆల్రెడీ డిసైడ్ అవుతున్నాయి, డిక్లేర్ అవుతున్నాయి. ఈ నేపథ్యంలో నిన్న మొన్నటి వరకు కొంతమంది హడావుడి చేసినా లేదు మాకే ఆ సీటు కావాలి, లేదంటే రెబల్గా మారుతాం, ఇండిపెండెంట్గా బరిలో దిగుతామన్న కొన్ని చోట్ల మాత్రం స్వచ్ఛందంగా పక్కకు తప్పుకుంటున్నారంట. ఒక రకంగా అంటే తమ్ముళ్ళు అర్థం చేసుకున్నారు Chandrababu నాయుడు గారిని, లేదంటే వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పి వాళ్ళని బొజ్జ బుజ్జగించడంలో Chandrababu నాయుడు గారు సక్సెస్ అవుతున్నారు.